తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు బగబగా అంటున్నాయి చలికాలంలో. కొడంగల్ సభలో మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాజీ మంత్రి కేటీఆర్ పై ధ్వజమెత్తారు. ఓ ktr, నీవెంత, నీ లెవెల్ ఎంత, నీ స్థాయి ఎంత నాకు సవాల్ విసరడానికి? ఆస్తిలో చెల్లెలకు వాటా ఇవ్వవలసి వస్తుందని చెప్పి భావించి నీ చెల్లెలకి సమాధానం చెప్పకుండా మెడలు వంచి ఇంటి నుంచి బయటకు పంపించావు. నీవెంత, నీ లెవెల్ ఎంత, నాకు సవాల్ విసిరేదంట వ్యక్తివా నీవు బిడ్డ అంటూ ఘాటుగా విమర్శలు చేశారు ముఖ్యమంత్రి. అమెరికాలో నువ్వు బాత్రూములు కడిగినట్టుగా అనుకుంటున్నావా నాతోటి మాట్లాడడానికి? నా గురించి మీ తండ్రిని అడుగు, చెబుతాడు బిడ్డ. జాగ్రత్త, లాగులో తొండలు విడిచి కొడతా. నీవు నాకు సవాలు విసిరేటంత వ్యక్తివి కాదు, జాగ్రత్త ktr అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేటీఆర్ పై ధ్వజమెత్తారు.